సురేష్ మామ, సురేష్ మామ, ఒక వెయ్యి రూపాయలు ఉంటే మామ, మళ్ళీ నీకు రేపు ఇచ్చేస్తాను మామ, ప్లీజ్ మామ.
వెయ్యి రూపాయలా?
ఆ, అవును మామ.
ఇదిగా.
అన్నయ్య, నేను చెప్పచ్చో చెప్పకూడదో మీకు చెప్పే అంత దాన్ని కాదు, కానీ మా ఆయన బాలాజీ బావగారు కాబట్టి, నాకు అన్నైనా నాన్నైనా మీరే కాబట్టి మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటో చెప్పమ్మా.
మీరు సంపాదించిన డబ్బంతా దాన ధర్మాలకు ఖర్చు చేస్తే మీకు ఏమీ లేకుండా రోడ్డును పడే అవకాశం ఉంటుంది. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆలోచించండి.
నేనేం దాన ధర్మాలు చేయట్లేదమ్మా, వీడు నా ఫ్రెండ్. ఇద్దరా వెయ్యి కాదు రెండు వేలు తీసుకోరా, enjoy.
Okay, thank you, thank you మామ. ఓకే మామ. <laughs> ఒరే, మనకు తెలిసిన ఒక గొర్రె లేరా, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాడు, బండి కావాలంటే బండి ఇస్తాడు, మనకి ఏది కావాలో అది ఇస్తాడు లేరా. మామ మామ నాకు అర్జెంటుగా బండి కారు కావాలి మామ, నువ్వు కాకపోతే ఇంకెవరు ఇస్తారు మామ నాకా? నువ్వు సూపర్ మామ, నువ్వు కేక మామ అట్టే.
నిజంగారా?
అవును మామ.
ఏ పక్కన నన్ను అడగకూడదా, ఇస్తాడా?
వాళ్ళంతా నేను అడగను మామ, నువ్వు మా మామ కాదు మామ, నువ్వు నువ్వు సూపర్ మామ, నువ్వు కేక మామ, నిన్ను తప్ప ఇంకెవరిని అడుగుతాను మావా.
సరేరా సరేరా, ఇంకెందుకు ఎత్తుకొని పోతాడు బండి బీగాలు కారు బీగాలు రెండు.
ఓకే thank you మావా. మా ఫ్రెండ్స్ అంతా పోతున్నా మావా, ఇప్పుడే పది నిమిషాలు వచ్చేస్తాను మావా.
అన్నయ్య, నేను చెప్తే వినలేదు కదా, అందరికి అలా ఎందుకు ఇస్తున్నారు?
ఏంటమ్మా నువ్వు ఏ ఊరికి ఏది ఇచ్చినా కూడా ఒప్పనే ఒప్పదు నీకు. వాడు నా వీరాభిమానమ్మా, నేనంటే ఎంత గౌరవం ఎంత అభిమానం వాడికి.
మీకు ఎంత చెప్పినా అర్థం కాదు, ఒకసారి ఇది చూడండి.
మనకి తెలిసిన ఒక గొర్రె లేరా, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాడు, బండి కావాలంటే బండి ఇస్తాడు, మనకి ఏది కావాలో అది ఇస్తాడు లేరా.
మా వాడికి అర్జెంటుగా ఒకసారి ఫోన్ చేయమా. హలో రంజితో, ఏ ఎక్కడున్నావురా?
చెప్పు మావా.
నాకు అర్జెంటుగా బండి కారు కావాలి.
హే ఉండు, నువ్వు ఇచ్చే తొక్కలో కారు తొక్కలో బండి కోసం బిల్డప్ కొడతాను, నేను వస్తున్నా ఉండు మావా.
రేయ్ నాకు అర్జెంటుగా పది నిమిషాల్లో రావాలి నువ్వు.
నువ్వు ఇచ్చే బండ్లకే మళ్ళీ అర్జెంట్ రావాలి, వస్తా ఉండు, వెయిట్ చెయ్యి. భలే బండ్లు ఇచ్చావు కానీ.
ఇంకైనా అర్థం చేసుకో అన్నా, మంచేదో చెడేదో ఎవరిని నమ్మగాకు.